హాయ్ అండి, INR Mithra Telugu channel. మనం ఇప్పుడు ఇండియాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి హరిద్వార్లో ఉన్నాం. హరిద్వార్లో గంగా హారతికి ఇప్పుడు మనం హాజరై ఉన్నాము. కాసేపట్లో గంగా హారతి స్టార్ట్ అవుతుంది. ఇదంతా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మహిళా ఘాట్ వద్ద మనం ఉన్నాం. ఈ చాలా బ్రిడ్జెస్ ఇక్కడ ఉంటుంటాయి. ఈ హరిద్వార్ అంటే హరి, హరి అంటే భగవంతుడు, విష్ణువు, విష్ణువు అని అనుకుందాం. అంటే విష్ణు టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయి, విష్ణువు టెంపుల్స్ ఉన్నాయి, శివుని టెంపుల్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా శివ పరమాత్మ టెంపుల్స్ అయితేనే ఎక్కువగా ఉంటాయి. హరి అంటే భగవంతుడు అని కూడా అర్థం వస్తుంది. హరి ద్వార అంటే ద్వార అంటే గేటు, అంటే గేట్లు తెరుచుకుంటాయి అనమాట. అంటే హరిద్వార పుణ్యక్షేత్రాన్ని కనుక సందర్శించినట్లయితే ఆ ఈ పాపాలన్నీ తొలగిపోయి మనిషికి ఆ గేట్లు తెరుచుకున్నట్టుగా భావిస్తారు. సకల చేసుకున్నటువంటి పాపాలన్నీ పోయి పుణ్యం లభిస్తుందని అందరూ భావిస్తారు. ఆ ఎదురుగా కనిపిస్తుంది గడియార స్తంభం. అది గడియార స్తంభం. చూడండి ఎలా కనిపిస్తుంది. ఆ టైం తప్పు ఉందో రైట్ ఉందో తెలియదు మనకి. ఆ లాంగ్లో అయితే ఆ టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ గంగాహారతి ఇదిగో ఇక్కడ అక్కడ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఆ దూరంగా, ఆ చాలా దూరంగా అక్కడ చూస్తున్నట్లయితే ఆ బ్రిడ్జెస్ కనిపిస్తున్నాయి. యాక్చువల్గా మనం రామ్ జోలా కానీ, లక్ష్మణ్ జోలా కానీ, జానకి జోలా కానీ అయితే ఋషికేశ్ వెళ్దాం. ఆ రేపు ఆ ఋషికేశ్లో అవన్నీ చూపిస్తాను. ఈ హారతి కోసం పువ్వులు, అగరబత్తి అన్నీ కూడా పట్టుకుని ఇదిగో ఇక్కడ ఇక్కడ అమ్ముతున్నారు. ఈ కొనుగోలు చేసుకుని అందరూ కూడా ఆ చూడండి ఎలాగా చేతులు పైకెత్తి దండం పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఒకసారి చుట్టూ చూపిస్తాను మీకు. ఇక్కడ స్క్రీన్ స్క్రీన్ వస్తుంది అనుకుంటాను. ఆ బ్రిడ్జి మీద జనం, ఇక్కడ ఈ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు.
ఇక్కడ మందిర్ లోపల నదులు, అబ్బా నది చాలా వేగంగా ప్రవహిస్తుందండి బాబు. ఎందుకంటే హిమాలయ పర్వతాల నుంచి స్టార్ట్ అయ్యి గంగా నది ఋషికేశ్లో భూమిని తాకుతూ ఇక్కడ హరిద్వార వైపు చూడండి ఎంత వేగంగా ఈ నది ప్రవహిస్తుందో. అందుకని గ్ర స్నానఘాట్లో గ్రిల్స్ ఏర్పాటు చేశారు. ఏమాత్రం సెక్యూరిటీ లోపించిన కాలు జారిన చాలా ప్రమాదం అనమాట. అంటే కాలు తీసుకోవడం అనేది చాలా ప్రమాదం. చాలా వేగంగా ప్రవహిస్తుంది. అక్కడ దూరంగా నది మధ్యలో ఆ విగ్రహం కనిపిస్తుంది. ఆ మాతాజీ మాతాజీ అయితే కలవపై మీద ఉంది. అంటే కలవపై మీద అంటే మహాలక్ష్మి అయి ఉంటుంది అనమాట. కలవపై మీద ఉన్నది. ఆ దూరంగా చూడండి శివుడి విగ్రహం. అంటే ఫేస్ ఇటు లేదు, ఫేస్ అయితే అటువైపు ఉంది. యాక్చువల్గా రాత్రి ఫేస్ చూడటం జరిగింది. వెనక వైపు శివుని విగ్రహానికి వెనక వైపు మనం ఉన్నాం ఇప్పుడు. ఇది ఒక బ్రిడ్జ్ ఇది. Sir, what is this name bridge?
Sorry,
This name bridge name
Ganga bridge यही ना? Ganga bridge.
Ganga bridge. That side
ये ओनली ओनली ये Ganga bridge.
Ganga bridge. This name is Ganga.
Three four ये three three number.
Four four bridges four bridges different names different names ఉన్నాయి.
Yes yes bridge numbers six total six six bridge.
Okay okay six bridges అయితే ఇక్కడ ఉన్నాయట. ఈ మెయిన్గా మధ్యలో ఉన్నది గంగా బ్రిడ్జ్. ఆ ట్రాఫిక్ చూడండి, ఇదంతా ఆ భక్తుల్ని చూడండి. ఒక పక్కన వేదం జరుగుతుంది. క్యా జీ, ఎవరో ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఈ బ్రిడ్జ్ అయితే వారు ఏదో పాటలు పాడటం అంతా కూడా జరుగుతుంది. రోజు కూడా ఇక్కడ భక్తులు ఇలాగే ఉంటారు. వన్ టూ త్రీ ఫోర్ అంటే ఐదు ఆరు. శ్రీ ఇక్కడ ఇది ఇది ఏదో బ్రిడ్జ్ పేరు కనిపిస్తుంది, హిందీలో ఉంది. శ్రీ గంగా సభ రజిమ్ హరిద్వార్ ఆప్ సభీ కా హార్దిక్ అభినందన్ కర్తే హై. స్వాగతం చెప్తున్నారు మనకి, హార్దిక స్వాగతం చెప్తున్నారు. ఇది ఈ పతంపుల్ ఈ ఇదేమో పతంపుల్ బ్రిడ్జ్ అంటండి. పతందీప్ పుల్, పతందీప్ పతందీప్ పుల్. ఆ కనిపించేదేమో ఖట్మాండ్ బ్రిడ్జ్. ఇది మనకి రెండు రెండు బ్రిడ్జిలు అయితే కనిపిస్తున్నాయి. ఆ దూరంగా అయితే మరో రెండు బ్రిడ్జిలు కనిపిస్తున్నాయి. మొత్తం సిక్స్ బ్రిడ్జెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. కాసేపట్లో హోటల్ గంగా ఇవన్నీ చూడండి. చుట్టుపక్కల మొత్తం అన్నీ కూడా ఇక్కడ చూపిస్తాను. ఎంచేత కాసేపటికైతే లైటింగ్ ఉండదు, చీకటి పడుతుంది. గంగా హారతికి మనం సిద్ధమవుతాం. ఈ మధ్యలో ఇలా నిలబడ్డారు. తాళ్లతో ఉన్నాయి చూడండి, ఇక్కడ తాళ్ళు వేలాడుతున్నాయి. తాళ్ళు పట్టుకుని స్నానాలు చేస్తుంటారు ఇక్కడ. చూడండి, అక్కడ తాళ్ళు పట్టుకుని స్నానానికి అలా చేస్తున్నాడు. ఒక అబ్బాయి ఏమో నిలబడి ఉన్నాడు. ఈ విధంగా ఇక్కడ స్నానాలు అందరూ చేస్తున్నారు. స్నాన ఘట్టాలు అయితే ఇక్కడ చాలా బాగా కనిపిస్తున్నాయి. టేకా పూల్ పరిసి పళ్ళు ప్రసాదం అమ్మే షాప్ ఇది. అందరూ కూడా యూట్యూబర్స్ ఎక్కువైపోయారు కదా అందరూ. Thank you thank you okay okay yes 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 okay. ఆ డొనేషన్ ఇమ్మంటున్నాడు, గంగాహారతికి డొనేషన్ ఇమ్మంటున్నాడు. ఆల్రెడీ మనమైతే ముందే ఇచ్చేసాం కదా. ఇదండి ఈ విధంగా ఇక్కడ ఈ గంగాహారతి ఈ నది ఒడ్డునైతే మనం ఉన్నాం. స్నానం చేసి మనం కూడా గంగాహారతి తీసుకోవడానికి సిద్ధమైతే బాగుంటుందేమో. ఇదిగో కొద్ది కొద్దిగా అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఆల్రెడీ వచ్చారు అందరూ, చప్పట్లు కొడుతున్నారు. చప్పట్లు. మా మా వైఫ్ రమాదేవి గంగానదికి చూడండి తల తల మీద వేసుకుంటుంది, నీళ్లు తీసుకుని గంగానదికి నమస్కారం చేసుకుంటుంది. మళ్ళీ మళ్ళీ అలా చేస్తూనే ఉంది. ప్రసాద్ నువ్వు కూడా దండం పెట్టుకోలేదా మరి గంగమ్మకు? ఇక్కడ అభిషేకం చేస్తారా? తీసుకోండి తీసుకోండి. ఇప్పుడు మా వైఫ్ రమాదేవి శివుడికి గంగా జలాన్ని తీసుకొచ్చి అభిషేకం చేస్తుంది. జల జలంతో గంగానది ఒడ్డునే ఇక్కడ శివలింగం ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ శివునికి జలాభిషేకం అందరూ చేస్తుంటారు.
ఇక్కడే ఉన్నారు. నంది, నంది కూడా శివలింగం ఎక్కడ ఉంటే నంది అక్కడ ఎలాగ ఉంటుంది కదా, నంది కూడా నందికి దండం పెట్టుకుంటుంది రమాదేవి గారు. సెక్యూరిటీ గార్డు కూడా ఇప్పుడే టైం వచ్చిందా? ఎప్పుడు ఇక్కడే ఉంటాడు కదా. చూడండి, వాళ్ళు దొరికిన టైం కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకుంటూ సెక్యూరిటీ గార్డు కూడా శివలింగానికి దండం పెట్టుకుంటున్నాడు. భలే ఉంటుంది శివుడికి ఇక్కడ. నది ఒడ్డునే శివలింగం, జలాభిషేక ప్రియుడు.
आरती के सेवा में
ఓకే ఓకే,
पूजा में आरती में भंडारे में जो।
హాయ్ అండి. హారతి అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎంత జనం ఉన్నారు. ఇప్పుడిప్పుడే హారతి స్టార్ట్ అయింది చూడండి. గంగా హారతి, గంగకు ఒక కృతజ్ఞతగా, అంటే గంగ వల్ల ఎంత ఉపయోగం ఉన్నదో ప్రత్యేకంగా నేనైతే చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. గంగ కావచ్చు, గోదావరి కావచ్చు, కృష్ణానది కావచ్చు, మన చుట్టూ ప్రవహించి పంట పొలాల్ని సస్యశ్యామలం చేస్తూ ఈవేళ మనం బ్రతుకుతున్నామంటే నీరు లేకపోతే మనకి ఏది లేదు. జీవనది, జీవనాధారం. అలాంటి గంగా నది ఎన్నో రాష్ట్రాల్లో ప్రవహిస్తూ ఎంతో మంది జనులకు మేలు చేస్తుంది. అలాంటి గంగా నదికి ఈ ఈ హరిద్వారంలో నిత్యం హారతి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ హారతిని మీరు అందరూ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈ జనం చూడండి ఎంత డైలీ కూడా ఈ విధంగా అందరూ కూడా తిలకిస్తుంటారు. వెలుగుండగా మీకు ఈ ఫ్లోటింగ్ అంతా కూడా చూపించాను. చుట్టూ నది కూడా ఎలా ఉందో చూడండి. హిమాలయ పర్వతాలలో పుట్టింది. జై జై గంగా మాతకు జై. అందరూ కూడా జై కొడుతున్నారు. జై గంగా భవానీకి జై జై జై. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో పుట్టి ధారగా ప్రవహిస్తూ చిన్న చిన్న పాయలుగా వస్తూ అనేక ఉపనదులను కలుపుకుంటూ మొదటగా ఋషికేశ్లో భూమిని తాకుతూ ఈ నది ప్రవహిస్తుంది.
ఇప్పుడు భగీరథుడు తపస్సు ఫలితంగా మనకు ఈ నదిని మనం చూడగలుగుతున్నాం. భగీరథుడు తన వంశస్థుల కోసం దాదాపు అరవై వేల మంది తమ చనిపోయిన వారి త్రిశంకు స్వర్గంలో ఉన్నప్పుడు భగీరథుడు తపస్సు చేసి గంగా నదిని ప్రత్యక్షం చేసుకుని, గంగామాతను ప్రత్యక్షం చేసుకుని గంగకి ఈ భూమికి గంగని తీసుకొచ్చాడు. ఈ విధంగా కాశీలో కూడా అలాగే గంగా హారతి ఇస్తారు. కాశీలో కూడా నేను మళ్ళీ చూపిస్తాను. ఒక్కసారి మళ్ళీ జనాలు చూడండి. ఈ విధంగా హారతి ఇలా ముగుస్తుందండి. ఓకే అండి, thank you, bye bye.